ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థలపైన, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా సంస్థలపైన ఈ కూటమి ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ మానుకోవాలి. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలపైన, యూనివర్సిటీలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రికి ఇవాళ పూర్తి స్థాయిలో అవినీతి అక్రమాలపైన అందించడం జరిగింది. మరి ఏ మేరకు చర్యలు తీసుకున్నారు విద్యాశాఖ మంత్రి గారు? ఇవాళ రాష్ట్రంలో ఎస్పెషల్లీ కడపలో ఉన్నటువంటి ఫైన్ ఆర్ట్స్ అండ్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీలో ఇవాళ యూనివర్సిటీనే తొలగించే విధంగా, దాన్ని మరో ప్రాంతానికి తీసుకెళ్లే విధంగా, లేకపోతే యూనివర్సిటీనే భూస్థాపితమయ్యే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందన్నటువంటి సందేహంలో ఇవాళ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అభిప్రాయపడతా ఉన్నాయి. మేము ఇవాళ వాస్తవ పరిస్థితుల్లో చూసుకుంటా ఉంటే ఆర్కిటెక్ట్ అండ్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి 20వ సంవత్సరం 2020, 2021, 2022 ఈ 3 సంవత్సరాలకు సంబంధించి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుండి పర్మిషన్ లేకపోయినా అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్, రిజిస్టర్, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు విద్యార్థులకు అడ్మిషన్లు చేశారు. ఇవాళ 2025వ సంవత్సరం నడుస్తూ ఉంది. 10 రోజులు ఉంటే ఫైనల్ ఎగ్జామ్స్ నడుస్తాయి. అయినా ఇప్పటికీ సిఓఏ పర్మిషన్ లేదు. అంటే సిఓఏ పర్మిషన్ లేకపోతే వాళ్ళ యొక్క 5 సంవత్సరాల డిగ్రీ చెత్త కాగితం కింద లెక్క కడుతుంది. అలాంటి విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నారు ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు, రిజిస్టర్లు, వైస్ ఛాన్సలర్లు. పైపెచ్చు విద్యార్థులను ఇబ్బంది పెట్టే విధంగా ఇవాళ అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉన్నారో వీరు దగ్గరికి వెళ్ళి విద్యార్థులు అడిగితే మాకు న్యాయం చేయండి, అధ్యాపకులు ఎందుకు రావడం లేదు, హాస్టల్ బిల్డింగ్ వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎందుకు ముందే దాన్ని తొలగించారు, మా యొక్క కాస్ట్ అండ్ డిపాజిట్ 12,000 రూపాయలు ఏమైంది ఎందుకని అడిగితే ఏం సమాధానం చెప్పకుండా వస్తుంది, అవుతుంది, చేస్తున్నాము, ప్రభుత్వం స్పందించిందని చెప్పి నిర్లక్ష్యంగా వ్యవహరించేటువంటి ధోరణి మానుకోవాలి. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. కళాశాలలో ఏవైతే రెన్యువల్ చేయాల్సినటువంటి అధ్యాపకులు ఉన్నారో వాళ్ళందరికీ రెన్యువల్ చేయాలి. విద్యార్థులకు టీచింగ్ కావాలి, హాస్టల్ ఫెసిలిటీస్ అందుబాటులోకి రావాలి. పైపెచ్చు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఆర్ట్ అండ్ డిజైన్ నోటిఫికేషన్ ఉందో ఈ నోటిఫికేషన్ ఏప్రిల్లోనే రావాలి. జూన్ నడుస్తుంది, ఇంకా నోటిఫికేషన్ రాలేదు. అంటే మొదటి సంవత్సరం విద్యార్థులు వస్తే యూనివర్సిటీని రన్ చేయాలి. అంటే యూనివర్సిటీ విద్యార్థులు రన్ చేయకుండా నువ్వు నోటిఫికేషన్ ఇవ్వకుండా చేసేటువంటి జాప్యంలో అంతర్యాయం ఏమిటి? కాబట్టి ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి విద్యార్థులను మోసపుచ్చకూడదు. వెంటనే విద్యాశాఖ మంత్రి తగిన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం స్పందించాలి. ఈ 100 మంది విద్యార్థులు 3 సంవత్సరాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సిఓఏ పర్మిషన్ ఇచ్చి వాళ్ళ జీవితాలను ఇవాళ సార్థకత అయ్యే విధంగా వాళ్ళ డిగ్రీలు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి ఆ విధంగా వ్యవహరించకపోతే కడప జిల్లా నుండే రాజకీయ సమాధి మొదలవుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు Pavitra Varma, 5th year architecture student, Kadapa doctor YSR architecture fine arts యూనివర్సిటీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. 2020లో మా అడ్మిషన్ అనేది జరిగిందనమాట. యాక్చువల్గా మా అడ్మిషన్ కోసం వచ్చినప్పుడు మా పేరెంట్స్ అందరికీ ఒక ప్లేస్ అనేది చూపించి మాకు ఇక్కడ పర్మనెంట్ బిల్డింగ్ అనేది పక్కా వస్తుందని చెప్పి పేరెంట్స్ అందరికీ చూపించారు. మేము అందరం అడ్మిషన్ ప్రాసెస్కి వచ్చినప్పుడు పేరెంట్స్తో పాటు వచ్చాము. ఒక 1.5 ఇయర్లో మీకు కాలేజ్ లైక్ కన్స్ట్రక్షన్ అయిపోతుంది, పర్మనెంట్ బిల్డింగ్ వచ్చేస్తుందని చెప్పారు మాకు. ఇప్పుడు 5 ఇయర్స్ అవుతుంది, ఇంకా 1.5 మంత్లో మేము అనేది పాస్ అవుట్ అయిపోతున్నాం. కానీ మాకు ఇంక దాని గురించి ఎలాంటి లైక్ దాని ఫైనల్ డేస్ అని ఏం చెప్పలేదు, ఏం లేదు. అండ్ మాకు అడ్మిషన్స్ అనేది సిఓఏ రికగ్నైజేషన్ నెంబర్స్ అనేది మాకు పక్కా కావాలి. అది లేకుండానే మాకు అడ్మిషన్ ప్రాసెస్ అనేది తీసుకున్నారు. ఇప్పుడు మేము ఆ నెంబర్స్ లేకపోతే బయటికి వెళ్ళిన తర్వాత మేము ఒక ఆర్కిటెక్ట్గా ఎవరు మమ్మల్ని లైక్ జాబ్స్లో జాయిన్ చేసుకోరు. అండ్ మేము ప్రాక్టీస్ అనేది తీసుకోలేము. అబ్రాడ్కి వెళ్ళాలన్నా మాస్టర్స్ చేయాలన్నా లైసెన్స్ లేకపోతే కష్టం మాకు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి కాలేజ్కి అనేది పర్మనెంట్ బిల్డింగ్ లేదు, టెంపరీ బిల్డింగ్లో రన్ చేస్తున్నారు. ఇప్పుడు అడ్మిషన్ ప్రాసెస్ మా డిపార్ట్మెంట్ సిఓఏ కాకుండా మిగతా వాళ్ళకి ఎడిసెట్తో అడ్మిషన్ ప్రాసెస్ అనేది చేస్తారు యూనివర్సిటీ వాళ్ళే. అడ్మిషన్కి మాకు నోటిఫికేషన్ అనేది ఇంక ఇవ్వలేదు. సో ఓన్లీ ఆర్కిటెక్చర్ 40 మెంబర్స్, ప్రతి ఇయర్ 40 మెంబర్స్ ఇంటేక్ ఉంటుంది. ఓన్లీ 40 మెంబర్స్ ఇంటేక్తో యూనివర్సిటీ అనేది రన్ చేస్తారు. ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్, ఇప్పుడు యూనివర్సిటీ అనేది రన్ చేయడం ఆపేస్తే ఉన్న స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? ఫ్యూచర్లో మా ఫ్యూచర్ ఏమైపోవాలి? గవర్నమెంట్ అనేది మాకు ఇది ఆన్సర్ చేయాలి పక్కాగా. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి హాస్టల్స్ అనేది బాయ్స్కి గర్ల్స్కి క్లోజ్ చేస్తారు. అండ్ ఈ మంత్ 12th నుంచి మాకు వర్కింగ్ డేస్ అని చెప్పి పిలిచారు. మేము అందరం వచ్చాము ఇక్కడికి. అన్నీ క్లోజ్ చేసేసి 16th నుంచి ఎగ్జామ్స్ అని చెప్పన్నారు. 16th వచ్చేసింది. ఒక అఫీషియల్గా మాకు ఎగ్జామ్ డేట్స్ అనేది ఇవ్వలేదు. నిన్న ఒక నోటీస్ అనేది పంపించారు మా గ్రూప్లో, దాంట్లో అఫీషియల్గా ఎవరి సైన్స్ అనేది లేవు, అది కూడా కన్ఫర్మేషన్ లేదు. ఫైనల్ ఇయర్ ఫైనల్ ఎగ్జామ్స్ ఇలా చేస్తుంటే మేము ఏమైపోవాలా? బయటికి వెళ్ళిన తర్వాత మేము ఏమని చూపించుకోవాలి? ఏ సర్టిఫికేట్స్ అనేది చూపించుకోవాలి? లైసెన్స్ లేకుండా ఎక్కడ వర్క్ చేయాలి మేము? మినిమం ఇప్పుడు అందరిలాగా థియరీ సబ్జెక్ట్స్ జస్ట్ రాయడం కాదు, మాకు ప్రాజెక్ట్స్ చేయాలి. ఆ ప్రాజెక్ట్స్ కోసం మాకు ఫ్యాకల్టీ కావాలి. ఫ్యాకల్టీ అనేది కాలేజ్కి రావట్లేదు. మేము మేనేజ్మెంట్ని క్వశ్చన్ చేస్తే ఫ్యాకల్టీ మీరే పిలుచుకోండి అంటున్నారు. వాళ్ళు ఎలా పిలుచుకుంటాం మేము? వాళ్ళు ఏమన్నా లైక్ మా ఫ్రెండ్స్ లాగానా పిలవడానికి? వాళ్ళకి ఒక వాళ్ళకి రెన్యువల్ అనేది చేసుకోవాలి. రెన్యువల్ అనేది చేయలేదు, వాళ్ళు పర్మనెంట్ చేయలేదు ఫ్యాకల్టీని. ఏం చేయకుండా వాళ్ళు మేము పిలిస్తే వచ్చి మా క్లాసెస్ చెప్తారు. మేము క్లాసెస్ చెప్పకుండా వర్క్స్ ఎలా కంప్లీట్ చేయాలి? మేము ఎలా ఎగ్జామ్స్కి వెళ్ళాలి? వేరే యూనివర్సిటీ చాలా యూనివర్సిటీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్కి ఒక డేట్సే కన్ఫర్మ్ అవ్వకుండా మేము బయటికి ఎలా వెళ్తాం? మా ఫ్యూచర్స్ ఏంటి? ఇప్పుడు 65 మెంబర్స్ పాస్ అవుట్ అవుతున్నాం ఒకే ఒక డిపార్ట్మెంట్ నుంచి. ఆ 65 మెంబర్స్ ఫ్యూచర్ ఏంటి? మాకు ఆన్సర్ కావాలి. కాలేజ్ నుంచి ఆన్సర్ కావాలి, గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ఆన్సర్స్ కావాలి. Thank you.